అండి, అందరికీ నమస్కారం. మనం ఇవాళ వచ్చేసి కురవి వీరభద్ర స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ వచ్చేసి మహబూబాబాద్ రైల్వే స్టేషన్ నుంచి జస్ట్ 10 కిలోమీటర్సే ఉంటుందండి. మీ స్టేషన్ బయటికి వచ్చాక మీరు ఆటో కానీ బస్ కానీ ఉంటుంది. అక్కడి నుంచి మీ డైరెక్ట్ టెంపుల్ ఎదురుగానే మీకు బస్ స్టాప్ కనబడుతుంది. అక్కడ మీరు దిగవచ్చు. అలాగే మీకు దిగిన వెంటనే టెంపుల్కి సమీపంలోనే కాటేజెస్ కూడా ఉంటాయి. ఈ కాటేజెస్ వచ్చేసి 200 to 500 rupees charge చేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి చాలా బాగుంటుందండి టెంపుల్. ఒక్కసారి మీరు విజిట్ అయితే చేయండి. ఇది నేను చెప్పినది కాదు, చాలా మహిమగల టెంపుల్. కురవి వీరభద్ర స్వామి టెంపుల్ అంటే చాలా మహిమగల టెంపుల్ అండి. ఇది వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, ఇదే అండి మెయిన్ ఎంట్రన్స్. వీడికి వచ్చేసి 3 ద్వారాలు ఉంటాయండి. ఇది మెయిన్ ద్వారం. ఈ ద్వారం నుంచి మీరు టెంపుల్ లోపలికి వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా గోపురం. ఇక్కడికి చాలామంది భక్తులు వస్తుంటారు. ఈ టెంపుల్కి వచ్చేసి ఆదివారం, సోమవారం చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ నిద్ర చేస్తే మన సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్పేసి భక్తుల చాలా నమ్మకం అండి. ఇది చూస్తున్నారు కదా లోపల ఎంట్రన్స్ ఇది. మీరు ఈ గోపురం కింద నుంచి లోపలికి వెళ్ళంగానే మెయిన్ గర్భగుడి కనబడుతుంది చూడండి. ఇదే మెయిన్ గర్భగుడి అండి. ఈ గుడి వచ్చేసి శ్రీ భద్రకాళి సమేత కురవి వీరభద్రస్వామి టెంపుల్ అని పిలువబడుతుంది. ఈ గుడి వచ్చేసి చాణక్య రాజుల గారైన భీమరాజు గారు స్థాపించాడండి. ఈ భీమరాజు గారు 900 సంవత్సరాల కింద ఇది అప్పుడు ఈ ఊరు మొత్తం కరువు కాలంలో ఉన్నప్పుడు భీమరాజు గారు, చాణక్యుల వంశం చెందిన భీమరాజు గారు చూసి.